వందల కోట్లు ఖర్చు పెట్టి ఎవరు సినిమాలు తీయమన్నారని సినీ పరిశ్రమను సిపిఐ నారాయణ నిలదీశారు సినిమా ఓనర్లు టికెట్ రేట్లు పెంచాలని అడగడం ప్రభుత్వం పెంచడం దారుణమని విమర్శించారు చాలా మంది వ్యాపారాలు చేస్తున్నారని వారికి నష్టాలు వస్తే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందా అని ప్రశ్నించారు సినిమా ఓనర్లు అంతా కలిసి రేట్లు పెంచమని సిగ్గు లేకుండా అడగడం బుద్ధి లేకుండా గవర్నమెంట్ ఒప్పుకోవడం అన్యాయం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తే వాళ్ళకి ఏదైనా నష్టం వచ్చేసిందని చెప్పేసి ప్రజల పైన ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తే ప్రజలు రక్త మాంసాన్ని పిండి పిప్పి చేసి వినా కార్పొరేట్ కంపెనీ చేస్తారా ఎవరు చెప్పారు ఇదంతా మీకు ఎవరు ఎడవ ఎవరు పెట్టకున్నారా అంత నిన్న కోట్లు ఆ సినిమా థియేటర్కి పోతే నీళ్ళ బాటలు తీసుకోలేదు బిస్కెట్లు తెచ్చుకోలేదు పిల్లలకి ఏమైనా తీసుకోలేదు ఆడబైక్ కొంటే కాన్ఫ్లెక్స్ ఐదు వందలు వాటర్ బాటిల్ రెండు వందలు ఎంత దోపిడీ ఇది ఆ దోపిడీ చేసేవాడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందా ఎందుకు పెంచాలి అందులో ఇది కష్టది బుద్ధి లేదు గవర్నమెంటు అడిగిన వాళ్ళకి సిగ్గలేదు దీన్ని అంగీకరించకూడదు ఇది వాళ్ళకి వాళ్ళ కష్టాలు వాళ్ళు తీసుకోవాలి చాలా చాలామంది వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళు నష్టం వచ్చే కట్టిస్తున్నారా సబ్సిడీ ఇస్తున్నారా ఇవన్నీ లేదా కాబట్టి ఇది ఇది ఒక విధంగా లూటీ సినీ మాఫియా గవర్నమెంట్ కలిపి ప్రజల్ని లూటీ చేస్తామని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం పంచ పాండవులు మంచం వలే అని లాస్ట్ జీవ జీవజీవని పెడుతున్నారు ప్రజలు ఏం చేస్తాయంటే మేము నలభై శాతం మేము ఇస్తాం అరవై శాతం అరవై శాతం ఇస్తాం నలభై శాతం మీరు పెట్టుకున్నాడు పది శాతం పెట్టుకునేప్పుడే గవర్నమెంట్ చెట్లే ఇప్పుడు నేను నలభై శాతం పెట్టుకుంటే ఎవడు పెట్టుకుంటాడు అది జిఎస్టీ రూపాయలు మొత్తం లాగేసుకుంటున్నాం రాష్ట్రాల్లో వచ్చే లాభాలు మొత్తం తీసేసుకుంటున్నావు ఇప్పుడు నలభై శాతం నువ్వు ఇవ్వమంటున్నావు ఎవడు ఇస్తాడు ఎవడ చివరికి ఏంటంటే ఇది మ్యాచింగ్ మ్యాచ్ ఇవ్వరు గ్రామీణ అది పథకం రాదు రామ్ ఇట్స్ మీ మాధవిత హలో అండి సుధీర్ హాయ్ హలో జర్దస్ టు పబ్లిక్ టాక్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్